తిరుమలలో కాస్ట్లీ ప్రసాదం అడుక్కుంటున్నాము, రిచెస్ట్ బిచ్చగాళ్ళం మేమే అంటూ కామెంట్ చేసింది శివజ్యోతి. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దాంతో శ్రీవారి భక్తులు శివజ్యోతిపై ఫైర్ అవుతున్నారు. శ్రీవారి భక్తులు, నెటిజన్లు ఫైర్ అవ్వడంతో శివజ్యోతి క్షమాపణలు చెప్పింది. తన సోషల్ మీడియా వేదికగా ఆమె ఒక వీడియో షేర్ చేసింది. పొద్దున్నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. వివరణ ఇచ్చే ముందు ఆ మాటలకు ఎవరైనా హర్ట్ అయి ఉంటే నేను సారీ చెప్తున్నాను. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో. నా యూట్యూబ్ ఛానల్లో, ఇన్స్టాగ్రామ్లో గత 3-4 నెలలుగా శనివారాల్లో చేసే వ్రతాల గురించి డీటెయిల్స్ చెప్తూనే ఉన్నాను. వాటి గురించి ఎవరు మాట్లాడుకోవట్లేదు. ఏదైనా సరే నా సైడ్ నుంచి తప్పు జరిగింది కాబట్టి నా మాటలు తప్పుగా ఉన్నాయి. తప్పితే నా ఇంటెన్షన్ మాత్రం అది కాదు. మేము రిచ్ అని అన్నది కాదు. పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు 10,000 క్యూ లైన్లో నిలబడ్డప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డామనే ఉద్దేశంతోనే అన్నాను. మరో ఉద్దేశంతో కాదు. నా సైడ్ నుంచి తప్పైతే జరిగింది. నా తమ్ముడు సోను తరపు నుంచి కూడా జరిగింది. మా ఇద్దరి తరపున అందరికీ సారీ చెప్తున్నాను. నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఉన్నారు. అలాగే నా చేతి మీద కూడా ఉన్నారు. అలాగే నా జీవితంలో అత్యంత విలువైన నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చారు. నేను ఆయన గురించి తప్పుగా ఎలా మాట్లాడతాను? అసలు ఆయన గురించి తప్పుగా మాట్లాడను. అయినా సరే నా వల్ల తప్పు జరిగింది. నన్ను క్షమించండి అని వీడియో రిలీజ్ చేసింది శివజ్యోతి.